Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంటి దేవతను పూజించడం మర్చిపోకూడదు. మరి మర్చిపోతే ఏం జరుగుతుంది? చాలా మందికి ఇంటికి ఇలవెల్పు, అలాగే ఇంటి దేవత ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి ఆ ఇంటి దేవతను మర్చిపోకూడదు. మరి మర్చిపోతే ఏం జరుగుతుంది? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఇంటి దేవతలను పూజించడం మర్చిపోకూడదని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. పుణ్యతీర్థాల్లో స్నానమాచరించిన, పుణ్యక్షేత్రాలను దర్శించుకున్న ఇంటి దేవతకు ముందు ప్రాధాన్యత ఇవ్వాలని వారు అంటున్నారు. ఇంటి దేవతను పూజించి ఏ కార్యాన్ని అయినా ప్రారంభిస్తే ఆ కార్యం దిగ్విజయం అవుతుందని వారు చెప్తున్నారు. ఇంటి దేవతను పూజించడం ఈతి బాధలు ఉండవు, రుణ బాధలు ఉండవు. ఇంటి దేవతను పూజించిన తర్వాతే పుణ్యక్షేత్ర దర్శనాలు చేయాలని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఇంటి దేవత పూజతోనే సకల పుణ్యఫలం లభిస్తుందని వారు చెప్తున్నారు. అందుకే మాసానికి ఒకసారైనా ఇంటి దేవతను నిష్ఠతో పూజించాలి. సంవత్సరానికి ఒక్కసారైనా ఇంటి దేవతను పూజిస్తూ ఉండాలి. అభిషేకం, అర్చన చేయాలి. ఇంటి దేవతా ప్రతిమను, ఫోటోను పూజ గదిలో ఉంచి పూజించడం మర్చిపోకూడదు. ఇలా చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి, సకల సంపదలు చేకూరుతాయని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఇంటి దేవత, ఇంటి ఇలవేల్పు ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి మరి ఇంటి దేవతను మర్చిపోకుండా పూజించండి. మీ కుటుంబంలో సంతోషాన్ని, ఆనందాన్ని నింపుకోండి. Thank you thank you for watching.